ఫీల్డ్ చూడడానికి వచ్చారు కదా, జోకుడు వచ్చారు మీరు.
అవును, బాగుందండి.
మన్య గారు ఎలా అనిపిస్తుంది మీకు? బాగుందండి.
బాగుంది.
ఓకే, సుమారు ఎకరానికి ఎంత కావచ్చు మీ అంచనా ప్రకారం?
మా అంచనా ప్రకారం అయితే ముప్పై ఐదు కాడ నుంచి నలభై దాకా వస్తుంది.
ముప్పై ఐదు నుంచి నలభై వచ్చే అవకాశం ఉంది.
చిన్న ఇది
ఉంది.
ఓకే, చూడండి, అంటే రైతు మాటలలో మనం వింటున్నామండి, ముప్పై ఐదు నుంచి నలభై ఎకరా నలభై వస్తుందని నలభై ఎకరా వస్తుందని వాళ్ళు చెబుతున్నారు.
వస్తుంది.
సత్యం గారు మీరు చెప్పండి అండి.
అంతే అంతే, ముప్పై నుంచి ముప్పై ఐదు దాకా వచ్చేటట్టు.
వస్తుందండి.
ఓకే ఓకే,
ఏమంటే ఇప్పుడు మనకి సీడ్ ఇచ్చింది ఈ సార్ అనమాట, ఎండి గారు కర్ణాటక, అక్కడ నుంచి రావడం జరిగింది ఫీల్డ్ నుండి అని చెప్పి.
నమస్తే.
సార్ ఏంటంటే అన్ని మన తాలు గింజలు ఉంచడు, ఈ గింజలు పోసేటప్పుడు ఏదో డెవలప్ చేస్తే అన్ని గింజలు సమానంగా ఉంటాయి. తర్వాత వచ్చేసి జెనెటిక్ ప్యూరిటీ.
ఈ క్రాప్ ఇలా ఉందంటే అది ఆయనదే గొప్పతనం, మంది కాదు.
డీలర్ గారు కూడా మాకు ఒకసారికి పదిసార్లు వచ్చిండు, చూసిండు మా తోటకి. సేమ్ నాది కూడా ఇది నలభై ఇంచులు
మనది సూర్యతన సార్, మేము నేను
ఇప్పుడు ఈ ఈ డీలర్ని సార్, ఇది మూడో సంవత్సరం నాకు పరిచయం అయ్యి, కానీ నా ఇత్తనం బిజినెస్ చేసింది ఈ సంవత్సరమే.
వేసాను.
మూడు సంవత్సరాల నుంచి ఈయన ఏం చేశాడంటే, మీ ఇత్తనం ఎక్కడెక్కడ ఇచ్చారు, ఏ జిల్లాలో ఇచ్చారు, అది ఎలా ఉంది నేను చూడాలని చెప్పి, మాది ఒంగోలు సార్, ఒంగోలు వచ్చాడు తను, ఆదిలాబాదు ఆదిలాబాద్ వచ్చాడు.
ఆదిలాబాద్ కూడా తిరిగా అనమాట, ఆదిలాబాద్ తిరిగా, కర్ణాటక తిరిగా.
మేము ఎక్కడ ఇచ్చామంటే అక్కడికి వచ్చాడు. ఒక సంవత్సరం అంతా మా చూసుకోవటమే సరిపోయింది.
అదే
మా ఇత్తనం వేయమంటే వెంటనే మా ఇత్తనాలు తీసుకోలేదు, ఆయన సేల్స్ చేయలే. ఒక సంవత్సరం అంతా చూసుకున్న తర్వాత ధైర్యం వచ్చింది, కింటా చేస్తానన్నాడు.
అదే
కింటాకి డబ్బులు కట్టాడు, యాభై కేజీలు చిల్లరే అమ్మాడు. ఎందుకని అని అంటే, సార్ నాకు భయం భయంగా ఉంది, కొత్త ఇత్తనం ఎట్టుండిద్దో ఏమో, రేపు పొద్దున ప్రాబ్లం వచ్చిందంటే రైతులతో పెద్ద ప్రాబ్లం అయిద్దని చెప్పి యాభై కేజీలు అమ్మాడు.
అదే.
నేను మన దసరా పండుగ టైంలో నేను ఫీల్డ్కి వచ్చా, ఖమ్మం చుట్టుపక్కల తిరిగి వెళ్ళాను నేను ఒక్కరోజు వచ్చి. నా కృషి కన్నా రైతు కృషి కన్నా ఇతని కృషి బాగుంది, నేను గమనిస్తున్నా ఫస్ట్ నుంచి. అతని సెలక్షన్ ఒక మంచి కంపెనీని ఎంచుకుంటున్నాడు. ఫార్మర్స్ అంటే మంచోళ్ళు చెడ్డోళ్ళు తర్వాత తెలిసిద్ది, ముందైతే అమ్మాడు. ఎవరైతే తను మాట విన్నారో ఆ రైతుల దగ్గరికి వెళ్ళాడు, కష్టపడ్డాడు. నాకు ఈరోజు ఫీల్డ్ ఉందని రాత్రి తొమ్మిది గంటలకు ఫోన్ చేశాడు. ఉదయాన్నే ఫోన్ చేయి బాబు వస్తానంటే మూడున్నరకు ఫోన్ చేశాడు సార్ ఏకోజామున. సార్ నేను వెళ్తున్నా, బయలుదేరాను, మీరు కూడా తొందరగా రండి, మళ్ళీ రైతులు పనులకు వెళ్తారండి అని చెప్పి. ఆ ఇంట్రెస్ట్ ఆ ఇంట్రెస్ట్ ఉన్నోళ్లే ఇది సాధించగలరు. ఎప్పుడో ఏదో ఒక టయానికి కంపెనీ వాళ్ళు వస్తారులే మనం వెళ్దాం.
ఇప్పుడు గరుపుకి పనికి వస్తారు సార్. ఇది గరుపుకి ఇప్పుడు ఇది
గర్భ నేలైనా ఏదైనా సరే నేను ఇచ్చే సలహా ఏంది, ప్రతి ఒక్క నేలల్లో ఈ విత్తనం సెట్ అయ్యిద్ది.
సెట్ అయింది. ఇది ఇది వైరస్ అనేది ఉండదు కదా పచ్చ అంటే కింద ఒక్కొక్కటి వైరస్ వచ్చి సస్తున్నాయి కదండి చాలా.
ఈ ఈ వెరైటీ అనేది ఇది నాన్ వైరస్ సెగ్మెంట్,
ఆ భయం అనేది బా ఈల్ట్ అనేది బాగా వస్తుంది.
విల్ట్ విల్ట్ అనేది అది సార్, విల్ట్ అనేది విత్తనంలో ఉండదు, అది వాతావరణానికి సంబంధించి ఆ టైంలో ఆ భూమిలో
హలో, అదే నేను
రెడీ, సెట్ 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 అయిందా?
వచ్చేది, అది విత్తనం వల్ల వచ్చేది కాదు విల్ట్ అనేది.
రెడీ.
అదే అండి.
అది భూమి లోపల వాతావరణం ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడే వస్తుంది అది.
వద్దు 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 వద్దు, ప్లంబర్ చేస్తాం మళ్ళీ.
దాన్ని ఎవడు ఏం చేయలేడు.
రెండు అయితే మళ్ళా అదేదో మళ్ళీ ఏ లేక నా గ్రానైట్ అని తిప్పాలంటే పెద్ద గోల.
నువ్వు ఏ వెరైటీ అయినా విల్ట్ స్టార్ట్ అయిందంటే ఎవరు ఆపలేరు.
అదే ఆ ఇల్టు లేకుండా ఉండాలని అంటే
దాన్ని మీరు ఫస్ట్లోనే మీ వ్యవసాయ క్షేత్రానికి వెళ్ళండి.
నేను ఇమ్మటే వచ్చేస్తా, ఇమ్మటే చేస్తాను.
మీరు మీ ఖమ్మంలో అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ ఉంటుంది కదా, వాళ్ళ దగ్గర ట్రైకోడెర్మా విరిడి అని చెప్పి ఉంటుంది.
అవునవును.
ఉంది.
దాన్ని తీసుకొచ్చి భూమి లోపల వేయాలి, దుక్కిలో వేసుకోవాలి.
ఇప్పుడు దుక్కిల్లండి.
మేము ఈ దుక్కిలోనే వేసాం.
అండి ఈ సంవత్సరం మేము చేసాం.
అలాంటి పనులు మీరు చేయగలిగితే పశువుల పెంట ఎక్కువగా వేయండి.
ఎకరానికి ఎంత వేయాలండి అది?
ఏది అది నాకు అంత అనుభవం లేదు సార్, ఎంత అనేది తెలీదు, కానీ దానికి అది పనిచేస్తుందని తెలుసు నాకు.
ఎనిమిది ప్యాకెట్లు వేస్తారు, నాలుగు నాలుగు ఎనిమిది ప్యాకెట్లు.
తర్వాత పైన రిడోమిల్ గోల్డ్ అని కొన్ని కెమికల్స్ కూడా ఉన్నాయి. కానీ మీరు మీరు భూమిని తయారు చేసేటప్పుడే ఎక్కువగా పశువుల పెంటతోటి చెయ్యండి.
మీ పేరేం పేరండి?
నా పేరు సత్యనారాయణ రెడ్డి అండి.
ఏ ఊరండి మీది?
మాది మాదాపురం అండి, ముదిగొండ మండలం, ఖమ్మం జిల్లా.
ఓకే, మీరు వచ్చేసి అక్కడ నుంచి ఇక్కడ దాకా తోటలు చూస్తానికి వచ్చారు కదా, అన్ని తోటలు ఎలా ఉన్నాయండి?
మాకెళ్ళైతే మా తోటలన్నీ పోయినాయండి, మొత్తం ఎర్రగా అయిపోయినాయి, ఏం లేదు.
పోయినాయి పోయినాయి కదా. ఇప్పుడు మీరు ఇందు వచ్చేసి మనకి యోధా డబల్ ఫైవ్ డబల్ ఫైవ్ ఒక రెండున్నర పెట్టిండు, జాబిల్లు వచ్చేసి రెండు రెండున్నర పెట్టిండు, ఐదు ఎకరాలు పెట్టారు.
మొత్తం నల్లి గుబ్బ.
మొత్తం మీరు తిరుగు చూడడం జరిగింది. ఈ కాపు చూడండి ఎలా ఉందో ఒకసారి, ఒకసారి ఒక్క పక్క మండగా చూడండి, హైట్ కూడా ఎన్ని ఎన్ని ఫీట్లు వచ్చి ఉంటుందండి అయితే ఇది?
ఇది ఫోర్ ఫీట్స్, నాలుగు ఫీట్లు వచ్చింది.
ఇప్పుడు ఈ ఇత్తనం మీకు గొప్పతనం ఏందో ఇత్తనం గురించి చెప్పండి ఒకసారి. ఎలా ఉంది, ఎలా కాసింది?
ఈ ఇత్తనం ఒకటండి, చిన్న చిన్న గనుపు, దగ్గర దగ్గర కాపు, కాయ సన్నం. ఇది ఏంటంటే ఈ గొప్పతనం ఏంటంటే ఇది నాకు మా కాడండి ఇంత తెలుపు వచ్చి ఎవరు వేయరు.
కాపు చూడండి ఒకసారి ఎలా కాసిందో
కాపు మంచి కాపు మంచిగా నీట్నెస్ ఉందండి. మనకి దగ్గర కాపు, గ్రోతింగ్ మంచిగా ఉంది.
చూడండి.
ఇంత తెలపరకాయ ఏం లేదు లేదు.
మొత్తం కాయలా పడుతుంది చూడండి, పక్క కెమెరా పెట్టు.
కింది నుంచి కూడా మంచిగా దగ్గర కాపు ఉందండి.
మొత్తం అంతా కూడా పూత కూడా బీభత్సంగా వస్తుంది.
కళ్ళె కూడా దగ్గర కళ్ళే.
పూత కూడా చూడండి చూడండి.
ఇది గొప్పతనం అండి ఇది.
ఇంకా కూడా ఇంకా కూడా
ఏదో డబల్ ఫైవ్ డబల్ ఫైవ్ అంటే మేము నెక్స్ట్ నెక్స్ట్ ఇయర్ చూసిన వాళ్ళే కానీ మేము వేయలేకపోయినాం. సరే ఇప్పుడు కూడా ఈ నెక్స్ట్ సారికి కూడా వేయాలనే ఆలోచన ఉంది మాకు కూడా. ఈ తోటను చూసినాక మాకు కూడా ఇదే రకంగా అచ్చు పెట్టి వేయాలనేది ఉంది. కాయ సైజు కూడా బాగుంది. ఇప్పుడు ప్రజెంట్గా అయితే ఇప్పుడు ఏరే తోట అయితే ఎకరానికి ఇరవై క్వింటాలు వస్తుంది. తర్వాత మళ్ళీ కూడా ఇదే రకంగా క్వాలిటీ రైతు కూడా ఉంచగలిగితే మళ్ళీ ఒక ఇరవై క్వింటాలు వచ్చే అవకాశం ఉంది. ఇది
ఇప్పుడు పడ్డకాయ ఎన్ని గంటలు ఇది ఉన్న కాయ పడ్డకాయ
నాకు ఇది ఇప్పుడున్న ముప్పై క్వింటాలు వస్తుందండి ఇప్పుడు.
ఇప్పుడే పాతిక నుంచి ముప్పై అవుతుందండి ఇప్పుడు బడకాయ. ఇంకా గ్రోతింగ్ అసలు ఫస్ట్ స్టార్టింగ్ లో పూత పిండి మీదకి వచ్చిన తోట ఉన్నట్టే ఉంది.
చూడండి ఒకసారి చూడండి కెమెరా
ఇంకా
ఎలా ఉందండి ఇది తోట.
తోట మంచిగా హైలైట్గా ఉందండి.
ఇప్పుడు తారీఖు వచ్చి
ఇలా
జనవరి ఇరవై
జనవరి ఇరవై తారీఖు, జనవరి ఇరవై తారీఖు వచ్చిన ఆకు చూడండి ఎంత నీట్నెస్ ఉందో. ఇంత నల్లి కూడా టచ్ చేయట్లేదు, టచ్ చేయట్లా. పూత ఫ్లవరింగ్ కూడా చూడండి ఎలా వస్తుందో, మొత్తం నూ నీట్గా వస్తుంది.
బాగుంది.
దీనికి గుబ్బలు కానీ విల్ట్ కానీ వైరస్లు కానీ ఏమైనా ఉన్నాయండి?
లేదు, ఎక్కడ ఎక్కడ తగల
ఏమి లేవు,
ఏమైనా ఉన్నాయా?
నీట్గా ఉంది తోట.
ఏమి లేవు, ఏమి లేవు.
మొత్తం కూడా తోట నీట్గా ఉందండి.
దీన్ని కూడా రైతు సోదరులందరికి కూడా మీరు చూపియాలి. దీన్ని అవసరమైతే దీన్ని ప్రత్యేకంగా మీరు శ్రద్ధ తీసుకొని రైతు సోదరులందరూ కూడా రేపు ఏదో ఒక ఫీల్డ్ పెట్టేసి కార్యక్రమం చూపించి వాళ్ళకు కూడా చూపిస్తే నెక్స్ట్ సంవత్సరానికి వాళ్ళు కూడా ఇదే సాటిస్ఫాక్షన్ అయ్యి ఈ రకంగా చేస్తారు అనేది నాకు ఒక ఆశ.
ఈయన పెట్టింది మీకు, ఈయన పెట్టింది ఎట్లుందండి? అచ్చు ఎంత పెట్టిందండి?
నలభై ఐదు నలభై
నలభై ఐదు
ఆ చెట్టు
ఆరు
నలభై ఆరు అంగుళాలు ఉందండి ఇది.
ఆ చెట్టు ఇట్లా కొమ్మ ఇట్లా అండి మంచిగా.
నలభై ఐదు నలభై ఆరు అంగుళాలు ఉంటుంది.
నలభై ఐదు నలభై ఆరు అంగుళాలు ఉంది ఇది. ఈ కాయ చూస్తే అసలు ఇది చింతకాయ కంటే ఎక్కువ ఘోరం కాసింది. మామూలు దగ్గర దగ్గర ఉంది, బాగా కాపు. అసలు చూస్తే హైలైట్గా ఉంది తోట. మాకే ఇట్లా ఆశ్చర్యపోతున్నాం మేమే. నెక్స్ట్ సంవత్సరానికి మేము కూడా ఇదే ప్లాన్ చేసి ఆయన అంతే బొప్పటి తోట అచ్చు తోలినాడు, తోలి అచ్చు బోదెల మీద వేయటం జరిగింది. ఆయన నెంబర్ వన్గా ఉంది ఇది. ఆ రైతుకి ఆ రైతు ఈడ లేడు కానీ ఇప్పుడు కలిసిపోవాలనేది ఉంది. ఆ రైతును కూడా చూసి మాట్లాడాలన్న ఏంది పరిస్థితి ఏందని అడగాలని ఆ రైతు లేడంట.
చూడండి ఒకసారి చూడండి ఎట్లా.
రేపు మళ్ళీ నెక్స్ట్ ఫీల్డ్ పెట్టిన రోజు వచ్చి రైతుని కూడా కలవటం జరుగుతుంది.
మంగళవారం రోజు ఫీల్డ్ పెడుతున్నామండి, రేపు లేదు, సోమవారం లేదు, మంగళవారం రోజు అంటే ఇరవై ఒకటో తారీఖు మన సీతారాపురం గ్రామంలో కుసుమంచి మండలం అంటే కిష్టాపురం నుంచి కొంచెం లోపల రావాలి, ప్రతి ఒక్కరు కూడా రావాలి. ఇరవై ఒకటి ఫీల్డ్ అనేది ఉంది, మెగా ఫీల్డ్. ప్రతి ఒక్క గ్రామం అందరికి కూడా ఫోన్ చేసి చెప్తాను నేను. ఈ ఇది తోట మాత్రం చూస్తే ప్రతి ఒక్కరు కూడా వదిలిపెట్టరు. ఆయన రైతు చేసిన దీంట్లో గొప్పతనం ఏంటంటే బోధ వేసిండు, మంచి బోధ వేసిండు. చూడండి కింద ఒకసారి చూడండి, బోధ పెట్టు. ఆ బోధ వేసేసి కింద మనకు వాటర్ పడ్డది పడ్డది కిందకి వెళ్ళిపోద్ది. తర్వాత హైట్ పెరిగింది, డ్రిప్ వేసిండు. అంటే ఆ బోధ మీద నీళ్ళు అనేది ఎక్కువ తీసుకోవడం వల్ల మొక్క అనేది చాలా.
తోట చూద్దామని వచ్చిన ఈ తోట చూసిన కాబట్టి మాకు ఆకలి నీళ్ళు కావట్లేదండి. మొత్తం షైనింగ్ అయితే, కలరింగ్ అయితే, కాయ కింది నుంచి పై దాకా సైజు కూడా బాగుందండి. ఇది చూస్తే ఎకరానికి ముప్పై గంటలు కూడా వచ్చిందని, సరాసరి ముప్పై గంటలు వచ్చింది అనిపిస్తుందండి. ఈ విత్తనం ఈ యోధ యోధ అని కొత్త కొత్త రకం విత్తనం అండి. ఈ విత్తనం అయితే రైతు వారిగా నేనైతే అందరూ తెలిసే ఉంటది, మీ అందరికి రైతు వారిగా చూశారు కాబట్టి ఇది మాకైతే పెట్టుకోవచ్చు అనిపిస్తుందండి. ఎకరం ముప్పై గంటలు అయితే గ్యారంటీ దిగుబడి వచ్చిందండి. ఒక ఒక ఎకరానికి మొదలు ట్రై చేసుకొని చూడాలనుకునే వాళ్ళు వేసుకోవచ్చు అండి. మంచి దిగుబడి, మంచి ఆదాయం వస్తుందండి. నల్లి కూడా లేదు. ఇప్పుడున్న తోటలో మొత్తం నల్లి పూర్తిగా నల్లి పీల్చేసింది. ఇది కొసదాకా కూడా మంచి షైనింగ్ ఉంది, మంచి పూత మీద ఉంది. ఈ విత్తనం పెట్టుకోవచ్చు అండి. యోధ యోధ అండి, విత్తనం పెట్టుకోవచ్చు అండి.
మీరు ఇంకో ఇంకోటి మాట్లాడండి అండి ఎవరన్నా.
లచ్చింపురం బ్యాచ్ ఒకరు మాట్లాడండి.
ఈ విత్తనము కర్ణాటక.
ఇటు రెండు మూడు సీడు లేదు, ఒకటి
ఏం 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 పేరండి మీ పేరు?
నా పేరు రవీందర్ అండి.
ఏ ఊరండి?
జోగుగూడెం అండి, ఖమ్మం
జోగూడెం.
అన్న భద్రయ్య కోణం అన్న,
డిస్టిక్, కాయపల్లి మండలం.
ఓకే.
భద్ర అన్న మీదే ఊరన్న?
బా భాగ్యనగర్ తండ.
భాగ్యనగర్ తండ
మీరు కాపు చూసారు కంటే ఎలా ఉందండి ఇది?
బాగుందండి, దగ్గర బాగుంది, గనుపు బాగుంది, దగ్గర కాపు కాయ కూడా బాగుంది.
దగ్గర కాపండి. తాలుగా ఏమైనా ఉందండి? తాలు తాలు
తాళ్ళు లేదండి, రాలే ఇంకా.
కాయ లేదు, మచ్చ లేకుండా మంచిగా ఉంది.
కింద నుంచి కూడా చూడండి మీరు, ఎక్కడ మచ్చ అంటే లేదు.
కింద నుంచి కాయ మంచిగా ఉంది.
అన్న, అనంతర తండ
అసలుకైతే నెంబర్ వన్ కాపు కాపు పూత మంచిగా అసలు నెంబర్ వన్ ఉంది.
ఏం పేరండి మీ పేరు?
రమేష్ గారు.
రమేష్ గారు ఎలా ఉందండి తోట ఇది?
తోట బాగుంది,
కాపు కానీ ఏది కానీ ఎలా అనిపిస్తుంది?
కాయ మంచిగా ఉంది, కాయ బాగా ఉంది, మచ్చ లేకుండా మంచిగా పండ్లు కూడా మంచిగా ఉంది, కాయ బ్రహ్మాండంగా ఉంది. సీడ్ అయితే నెంబర్ వన్ ఉంది.
ఓకే. తోట చూడండి, నలభై రోజుల తోటలానే ఉంది, అవునే కదా? మీకు ఈ వెరైటీ గురించి ఏం చెప్పదలుచుకుంటారండి?
వెరైటీ రైతుకి వేసుకోదగ్గ విత్తనం ఇది.
చూడండి కాపు కూడా చూడండి,
రైతు ఏదో చేయాలని ఎవరో మాటలు చెప్పి నమ్మొద్దు.
చూడు చూడండి కాపు చూడు, చూడండి కాపు చూడండి అండి ఎలా ఉంది. ఒక్క చెట్టు ఇది వండింది, పండుకుని చూడండి, కింద నుంచి కాపు చూడండి, చూడండి ఎట్లా కాసిందో. చెట్టు కాసి పండుకుంది. ఈ కొమ్మ కొమ్మ తెస్తాను చూడండి,
కాయ కాయ చేశాను నేను.
చూసారు ఎట్లా కాసిందో అసలు చూడు ఎంత కాయిందో.
కింద నుంచి కాపు వచ్చింది చూసారా?
చిన్నప్పుడు ఎక్కడ
చూడు ఒక ఒక మండ చూడు ఎంత ఉందో కాపు, కాయ సైజు కానీ కలర్ కానీ ఒక తాలుగే లేదు చూడు.
అవును. లేదు.
లేదు
ఈ ఎత్తు గంటిపోయినా కానీ ఒక తాళ్ళు లేదు. చూడు చూడు యోధా డబల్ ఫైవ్ డబల్ ఫైవ్.
లేదు లేదు.
ఇది వచ్చేసి ఊరు శనగలపాడు అండి, శనగలపాడు.
శనగ.
చూడండి కాయ సైజు చూడు, కింద ఏ సైజు ఉందో చివరి కూడా అదే సైజు వచ్చింది చూడు. బారు కొమ్మ చివరి చూడు ఏ సైజు ఉందో, కింద ఏ సైజు ఉందో పైన చూడు ఎంత చివరి
అవును. కింద ఏ సైజు ఉందో పైన కూడా అదే సైజు తప్పకుండా వచ్చింది.
అదే సైజు ఉంది, తగ్గకుండా వచ్చింది చూడు. ఎక్కడ గింత పిక్కెలా కూడా రాల.
అవును.
ఎన్టీఆర్ జిల్లా యలమంచిపల్లి మండలం శనగపాడు.
శనగపొడి.
ఏం పేరు మీ పేరు?
ఇసాక్ ఇసాక్.
ఇసాక్. మీ పేరు?
సత్యనారాయణ.
సత్యనారాయణ గారు. చూసారా ఎలా ఎలా ఉందండి? ఏ చెట్టు చూసిన కాపు చూసారా? ఏ చెట్టు చూసిన కాపు కాసి పండుకుని చూసారు తోట చూడండి, చూడండి ఎట్లా కాసిందో. గింజ కూడా పెట్టుకుంది, తాలుగా అంటే లేదు చూసారా? ఎంత ఏ చెట్టు చూసినా చూడండి కాసి చూడండి ఎలా పండుకుందో, మొత్తం కాయ పడుతుంది మీరు చూసారా? చూడండి ఇంత పచ్చికాయని చూడండి, ఇంకా పచ్చికాయ కానీ కాపు కానీ చూడు. ఏ చెట్టు చూసినా కాసి పండుకుంది తోట కూడా. చూడండి
తోట బాగా మీకు వెళ్ళి ఇష్టమా?
చూడండి ఎలా ఉందో.
కదా.
హీరో తీస్తుంది బాబాయ్, ఎలా ఉంది?
బాగుందండి.
బాగుంది.
చిన్న కట్ చేయి మళ్ళీ.
అవశ్యం.